మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఒకటవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ పదిహేను రోజులు, దీన్ని పక్షము అంటారు. పదిహేను రోజుల్ని అంటే భాగము అని అర్థం. పక్షము అంటే భాగం అని, ఒక పక్క భాగం అని అర్థం. ఒక నెలలో రెండు పక్ష రెండు పక్షాలు ఉంటాయి, రెండు భాగాలు చేసినట్టయితే. అంచేత ఇక్కడ దీన్ని పూర్వపక్షము అంటారు. అంటే మొదటి మొదటి పక్షం రోజుల గురించి, ఈ పదిహేను రోజుల గురించి. నెల అంటే పది ముప్పై రోజులు కాబట్టి ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నెల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ రావచ్చు. ఏదైనా ముప్పై అనేటటువంటిది ఒక ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ ఉంటాం నెలకి. అటువంటి నెలలో సగం పదిహేను రోజులు కాబట్టి ఆ పక్ష ఫలితాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది పదిహేను రోజుల యొక్క ఫలితాలని. ఇప్పుడు మనం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పక్షంలో, అంటే ఈ పదిహేను రోజుల్లో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ఇందులో అతిశయోక్తులు కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, లేకపోతే ఈ హెడ్డింగ్ చూసేసి మీరు ఖచ్చితంగా చదవాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనేటటువంటి ఏ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే లేదు. మీరు సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే చూస్తారు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని నేను బతిమాలక్కర్లేదు. ఇలా తప్పుడు తంప్లైన్స్ అంటే హెడ్డింగ్లు పెట్టేటటువంటిది, ఆ ఆ హెడ్డింగ్కి లోపలుండే సబ్జెక్టుకి సంబంధం లేనటువంటి విషయాలు ఇందులో చెప్పబడవు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు, అంత మాత్రాన మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలకనో హోమాలకనో లేకపోతే ఏదో ఒక మా మిత్రుడు ఒక ఆయన ఈ మధ్యకాలంలో చెప్పాడు, ఒక ఆయన చెప్పాడట అట్లా, ఎందుకంటే ఆయనకి ఏదో శుభ కొంచెం కుజదోషం లాంటిది ఏదో ఉందట. అయితే అతని జాతకం మనకు రాలేదు, కానీ కుజదోషం ఉందని ఆయన నిర్ధారణ చేశాడు. అది ఎంతవరకు యథార్థం అనేది ఆ భగవంతుడు తెలియాలి. మంచిదైతే మంచిదే, నిజంగా ఉంటే మరి మంచిదే చెప్పింది కూడా. అయితే దాని పరిష్కారం మాత్రం అంత అక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు వెళ్ళి తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు ఆయనకి, ఆరు ఆరు పుణ్యక్షేత్రాలు పవిత్రమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి ఆరు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నాలుగు చూపిస్తున్నాను అనుకో, ఆరు. ఈ ఆరు పుణ్యక్షేత్రాలని ఒకసారి వెళ్ళి తిరిగేసి అంతర్దర్శనం చేసుకుని రమ్మన్నాడట.
ఇది అందరికీ సాధ్యపడుతుందండి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక భాష రానివాడు ఉన్నాడు, చదువుకోని వాడు ఎక్కడ ట్రైన్ ఎక్కాలో, ఎక్కడ ట్రైన్ దిగాలో, ఏ ఏ రూట్లో వెళ్ళాలో, వాడు అంతా గట్టిగా తిరిగితే ఆ ఆంధ్ర మన లేకపోతే తెలంగాణలోనూ పూర్తిగా కూడా తిరుగుకున్నటువంటి వ్యక్తి వేరే రాష్ట్రం పోయి ఎక్కడ తిరిగికొస్తాడండి? అతనికి ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. ఇవన్నీ ఆలోచించాలి మనం. ఇవి ఇట్లాంటి భయంకరమైనటువంటి శాస్త్రకారులు ఎప్పుడూ చెప్పలేదు. మనం ఇంటి దగ్గర కూర్చొని చేసుకునేటటువంటిది, లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చేసుకునేటటువంటిది, దాన్ని కూడా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి చేసుకునేటటువంటివి, ఎక్కువ ద్రవ్యం కష్ట ఖర్చు అవ్వకుండా చేసుకునేటటువంటి విధానాలు అనేకం అనేకం అనేక చెప్పబడి ఉన్నాయి శాస్త్రాల్లో. అట్లాగే అవి ఏవైతే ఉన్నాయో అవి సూక్ష్మంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. డబ్బులున్న వాళ్ళు ఓకే, సంతోషం, ఖర్చు పెట్టుకోండి, విత్తం కొద్దీ వైభవం, ఓకే. ఇప్పుడు మనము ప్రప్రథమంగా సింహరాశి వారికి ఒకటవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు అంటే దీని పక్ష ఫలితాలు అంటారు. ఈ పదిహేను రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ సింహరాశి వారికి జన్మంలోనే కుజ కేతు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. కుజుని యొక్క సంచారము పదకొండు రోజుల పాటు ఇక్కడ జరుగుతున్నది, సింహ సింహంలో జరుగుతున్నది. అయితే మరి పదిహేను రోజుల ఫలితాలు చెప్పుకుంటున్నాం కదా, మరి మిగతా నాలుగు రోజులు ఏవి అన్నట్టయితే అవి కర్కాటకంలో ఒక నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు కుజుడు. అందుచేత ఇవి పదకొండు, అవి నాలుగు, పదిహేను రోజులు సరిపోతున్నది. ఇక్కడ మనం కుజుడు గురించి చెప్పుకోవాలి అన్నట్టయితే జన్మంలో పదకొండు రోజులు కానీ, వ్యయస్థానంలో సంచరించేటటువంటి నాలుగు రోజులు కానీ శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలరు. ఇక్కడ జన్మంలో కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మాటలో కఠినత్వము, శరీరానికి గాయాలు అయ్యేటటువంటి అవకాశము, మన ఆలోచనలో తేడా, అలాగే మన ప్రవర్తనలో తేడా, ఎక్కువగా చెడు వైపుకి ఆకర్షించబడడం లాంటి వ్యవహారాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మాటలు కఠినత్వం ద్వారా ఎదుటివారు బాధపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక వ్యయస్థానంలో సంచరించేటటువంటి నాలుగు రోజులు తీసుకున్నట్టయితే ధన వ్యయం అవుతుంది. దానివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. ధన వ్యయం అంటే ఖర్చు అవ్వడం కరెక్టే, కానీ అది సద్వినియోగం అయిందా దుర్వినియోగం అయిందా అనేటటువంటి విషయానికి వచ్చినట్టయితే అది సద్వినియోగం కాదు, దుర్వినియోగమే. అక్కర్లేని వాడికి అందరం ఎక్కించటం, అవసరం లేని వాడికి బాగా దున్నపోతులా ఉండి వచ్చి అడుక్కున్నాడు, వాడికి యాభై రూపాయలు తీసి ఇచ్చేసావు, దేంటి ప్రయోజనం? ఒక అంగవికలుడికి ఇయ్యి, మరీ వృద్ధురాలు అయిపోయారు పాపం, వారికి వెనకాల ఏముందో మనకు తెలియదు. అన్నీ అంత మనం డీప్గా వెళ్ళి వాడి పూర్వాపరాలన్నీ విచారించి మనం దానం చేయలేము. కానీ పాపం నడవడానికి ఇబ్బంది పడుతూ దేక్కుంటూ నీ దగ్గరికి వచ్చింది అంటే ఆమె పరిస్థితి మనకు అర్థమైపోతుంది. ఆమె బ్యాక్గ్రౌండ్ అంతా అంటే ఆమె గత జీవితాన్ని అంతా మనం తవ్వకాశం పని లేదు. అటువంటి ఆవిడికి ఓ యాభై రూపాయలే సద్వినియోగం, పాప భోజనం చేస్తుంది హాయిగా ఎక్కడో దగ్గర.
అలాంటి సద్దు సద్వినియోగం అయ్యేటువంటి ఫలితాలు కూడా ఏమి ఉండవండి. ఈ వ్యయ స్థానంలో సంచరించే నాలుగు రోజుల్లో కూడా ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కుజుడి వల్ల కలుగుతున్నాయి. ఇక జన్మంలోనే కేతు యొక్క సంచారం కూడా జరుగుతుంది. ఈ కేతు యొక్క సంచారం జన్మంలో నూటికి నూరు పాళ్ళు కేతు ఇచ్చేటటువంటి ఫలితాలుగానే ఉంటాయండి. కేతు కుజువతు, రాహు శనివతు అని కూడా మన శాస్త్రం చెప్పబడింది. కాబట్టి ఈ జన్మంలో కుజుడు ఏ విధమైనటువంటి కోపము, మంచి చెడు వైపు ఎక్కువ ఆకర్షింపబడటము, అనవసర వ్యయము, ఈ విధమైనటువంటి ఏ విధమైన ఫలితాలు కుజుడి వల్ల, మాటలో కఠినత్వం, ఇలాగే గాయాలు అవటము, ఇవన్నీ కూడా ఈ కేతు వల్ల కూడా అవే ఫలితాలు మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే సప్తమంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. సప్తమంలో రాహుగ్రహ సంచారం కూడా ఏ విధమైన శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉండవండి. ఇక్కడ భార్యాభర్తల మధ్యన కీచులాట, అలాగే భాగస్వామ్యంలో ఎవరితోటైనా మనం కలిసి వ్యాపారం చేస్తూ ఉన్నట్టయితే వారి మనం చేస్తున్నాం, పది సంవత్సరాలు చేస్తున్నాం, కానీ ఎంత చేసినా ఏ ఇద్దరి మనస్వభావాలు మనస్తత్వాలు ప్రపంచంలో ఏ ఇద్దరివి ఒకటి ఉండవండి. ఆ కారణం చేతనే వివాహం చేసుకోబోయేటటువంటి భార్యాభర్తల వివాహ పొంతన అనేటిది కూడా కొన్ని చూస్తూ ఉంటాం. ఎందుకంటే నూటికి నూరు పాళ్ళు కలవు, కనీసం కొన్నైనా కలిస్తే ఆ భార్య యొక్క మన కాబోయే భార్య యొక్క మనస్తత్వము కా అలవాట్లు కానివ్వండి, మరైనా కానివ్వండి, అనేక భావాలు మనకి రాశిచక్రం మొత్తం జీవితం ఉందండి పన్నెండు రాసుల్లో. ఈ నవగ్రహాల్లో పన్నెండు రాసుల్లోనూ మొత్తం మనిషి యొక్క జీవితం ప్రతి క్షణం ఉంది. కాబట్టి ఇవి కొంత పొంతన కుదరటం చూడటం అనేటువంటిది అక్కడ మొదలైంది. ఎందుకంటే ఒకళ్ళతో ఒకరికి నచ్చలేదు అనుకోండి, ఈ వేళ నచ్చినట్టుంటాయి. అంచేత కొన్నైనా కలిస్తే ఒకళ్ళని ఒకళ్ళు బలవంతంగా కాపురం చేయవలసినటువంటి పరిస్థితి ఉండదు. ప్రేమగా చక్కగా ఫ్యామిలీ చేసుకుంటూ ఉంటే, సంసారం చేసుకుంటూ ఉంటే, అలాగే పుట్టబోయే పిల్లలు కూడా చాలా సద్గుణాలు కలిగినటువంటి వారు అవుతారు. వారు కూడా చక్కటి మంచి పౌరులుగా ఎదుగుతారు. మన భారతదేశానికి, మానవ జాతికి, ప్రపంచానికి అంతా చక్కటి సందేశాలను కూడా ఇవ్వగలుగుతారు. గొప్ప వ్యక్తులుగా జీవించగలుగుతారు. అందుచేత సప్తమ స్థానం అనేటటువంటిది, ఈ వివాహ పొంతనలు అనేటటువంటివి మొత్తం మనుష మనుషుల యొక్క మనస్తత్వాలు కలవడానికి కూడా ఈ సప్తమ స్థానాన్ని ప్రథమంగా తీసుకోవడం జరుగుతుంది. అంత జాయింట్ వ్యాపారం పదేళ్ళ నుంచి చేసినా కొన్ని భేదాలు ఉండనే ఉంటాయి. కాబట్టి అది కూడా ఇండికేట్ చేస్తుంది, అది కూడా మనకు తెలియజేస్తూ ఉంటుంది సప్తమ స్థానం. ఇక అష్టమ స్థానంలో శని యొక్క సంచారం, అష్టమ స్థానంలో శని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనకి అది కూడా మంచి ఫలితములను ఇవ్వజాలదు. ఆయుష్ స్థానంలో ఆయుష్కారకుడు, ఇది కొన్ని విషయాలలో మనకి వేరే విషయాల్లో కొన్నింటిలో చాలా మంచిదిగా ఉంటుంది. కానీ ఇక్కడ అష్టమ స్థానంలో శని యొక్క సంచారం మాత్రం కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే మనకి ఏర్పడుతూ ఉంటాయి. కొంతమందికి దుర్వార్తలు, చనిపోయారనే దుర్వార్తలు ఆప్తులు కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రాణ స్నేహితులు కావచ్చు, సో శ్రేయోభిలాషులు కావచ్చు, అటువంటి వారికి కొంచెం ప్రాణాపాయాలు ఏర్పడే అవకాశం ఉండవచ్చు. కొన్ని హఠాత్తుగా కొన్ని నష్టాలు జరగవచ్చు, ధన నష్టం జరగవచ్చు, అవమానాలు, పరాభవాలు ఇలాంటివి కూడా జరిగే అవకాశం మనకి ఈ అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. దీని దీనిని మనము అష్టమ శని అని కూడా అంటూ ఉంటామండి. ఈ అష్టమ శని అనేటువంటి కూడా. ఇకపోతే భాగ్యస్థానంలో శుక్రగ్రహ యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో శుక్రగ్రహ సంచారం అనేటటువంటిది నిజంగా భాగ్యమే, నిజంగా భాగ్యమేనండి. వీరికి ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటువంటి వారికి, కళారంగాల్లో జీవన వృత్తిని సాగించేటటువంటి వారికి, అంటే సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి. ఏదో మొత్తం సినిమా అంతా అట్టర్ ఫ్లాప్ అయినా ఒకటి రెండు సీన్లు ఒకటి రెండు సీన్స్ బాగా హిట్ అయితే అది సక్సెస్ అయిపోయినటువంటి సినిమాలు కూడా మనం చాలా చూస్తూ ఉంటాం. అలాగే మీ కళారంగంలో ఉన్నటువంటి వారికి, షేర్ మార్కెట్లో అందరికీ కూడా నిజంగా భా భాగ్యస్థానంలో శుక్రుడు ఉండడం అనేటటువంటిది ఒక అదృష్టంగా భావించవచ్చు. మన చక్కటి ఫలితాలన్నీ ఉంటాయి. భార్యాభర్తల మధ్య చాలా అన్యోన్యత కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా భాగ్యస్థాన శుక్రుడు మనం చెప్పుకోవాలి. దశమ ఏకాదశ స్థానాలలో రవి యొక్క సంచారం, బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. రవి యొక్క సంచారము ఎట్లా చెప్పుకోవాలి అన్నట్టయితే దశమ స్థానంలో రవి అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. అలాగే ఏకాదశ స్థానంలో ఒకే ఒక్క రోజు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ ఆ ఒక్కరోజు కూడా పది పదకొండు రెండు స్థానాల్లోనూ కూడా ఆయన నవగ్రహాల్లో రాజు కాబట్టి ఉద్యోగ విషయంలో కానివ్వండి, వృత్తి వృత్తి స్థానం అది దశమ స్థానం, అందులో మీకు తిరుగులేని మకటం లేని మహారాజులాగా చలామణి అవుతారు. ఒక్కరోజు ఆ ఒక్కరోజు ఏదో ఉంది చూస్తున్నారా, ఆ ఒక్కరోజు కూడా మీకు పదకొండో స్థానం కాబట్టి మంచి లాభాన్ని మీకు సంపాదించి పెడతాడు, ఆరోగ్యాన్ని సంపాదించి పెడతాడు. మొత్తం కుటుంబం అంతా కూడా అన్ని రకాలుగా చాలా సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో, ఏకాదశ స్థానంలో, ఈ రెండు స్థానాల్లో కూడా రవితో పోటీ పడుతూ గురువు బుధుడు కూడా మనకి సుఫలితాలు ఇస్తూ ఉన్నారు. అందుచేత వృత్తిపరమైనటువంటి ఫలితాల్లో ఆరు రోజులు, తొమ్మిది రోజులు ఏకాదశి స్థానంలో విపరీతమైన లాభాలు పొందటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇకపోతే గురువు యొక్క సంచారం తీసుకోండి. గురువు యొక్క సంచారం కూడా ఏకాదశి స్థానంలో జరగడం అనేది ఒక మహద్భాగ్యం, అంతా లాభం. ధనాధిపతి అయినటువంటి వాడు ఏకాదశి స్థానంలో తిరుగుతున్నాడంటే లాభస్థానంలో ధనానికి అధిపతి అధిపతి అయినటువంటి గురువే మీకు ఏకాదశి స్థానంలో తిరుగుతున్నాడు అంటే మంచి లాభాలు అవి విపరీతంగా పొందేటువంటి అవకాశం ఉంది. ఏ పని మొదలుపెట్టినా ముందుకు వెళ్ళిపోగలుగుతారు. అందుచేత ఏమాత్రం ఆలోచించక్కర్లేదు. మీరు మంచి పని ఏదైనా ప్రారంభించాలి అనుకున్నట్టయితే మీకు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ గురువు కూడా అందిస్తూ ఉన్నాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనము ఇక్కడ సింహరాశి వారికి చెప్పుకోవలసి ఉన్నది. కాబట్టి కొన్ని గ్రహాలు ఉంటాయి, తప్పదు. కొన్ని గ్రహాలు ప్రతికూలత, ఈవెన్ అంటే భగవంతుడు కూడా మానవ రూపం ఎత్తితే మానవుడు పడే కష్టాలన్నీ పడవలసిందే. మీరు అష్టాదశ పురాణాలు తీసుకోండి, మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఏది తీసుకున్నప్పటికీ కూడా భగవంతుడే మానవ రూపంగా పుడితే కూడా తప్పకుండా కష్టాలు అనుభవించి తీరవలసిందే. కాబట్టి నవగ్రహ పూజ చేసుకుంటూ ఉండండి, సర్వసౌఖ్యాలు పొందండి. శుభం భూయాత్.